మీతో కొన్ని మాటలు మాట్లాడాలనుకుంటున్నాను నేను. ఇంకా నాకు చెప్పండి మీరు.
ఆయనతోనే మీరు మాట్లాడాలి సార్.
నేను నచ్చాడు నాకు, ఆయన బాగా మాట్లాడుతున్నాడు, క్లారిటీగా మాట్లాడుతున్నాడు, స్పష్టంగా మాట్లాడుతున్నాడు.
ఏమంటే అది అది
నేను డబ్బు లేని రైతు.
డబ్బు అదే వచ్చుద్దా?
ఒకటే సార్.
ఎన్ని ఎన్ని ఎకరాలు వేశారు? నా నేటి రైతుకి మీరు ఏమి గవర్నమెంట్కి అప్పీల్ చేస్తున్నారు మీ సైడ్ నుంచి? అంటే యాజ్ ఏ సీనియర్ సిటిజన్గా మీరు ఒక గొప్ప రైతుగా, ఎడ్యుకేటెడ్ రైతుగా, బాగా చదువుకున్న వాళ్ళు అంటున్నారు. మీరు బీకామ్ అంటే ఎప్పుడు పాస్ అవుట్ ఎప్పుడు అయ్యారు?
గుర్తులేదు కానీ
ఎంత సిక్స్టీ సార్? సిక్స్టీ ఫైవ్ సెవెంటీయా?
సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడు.
సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ అంటే ఎప్పుడు ఎప్పుడు చదువుకున్నారు డిగ్రీ?
డిగ్రీ అంటే అప్పుడు పదహైదు ఏళ్ళు, ఇరవై ఏళ్ళు, ఇరవై ఏళ్ళ కిందట అనుకోండి.
ఎనభై ఎనభై మూడు ఎనభై ఐదు టైంలో మీరు డిగ్రీ బయటకు వచ్చారు అంతేగా? అప్పటి నుంచి కొన్ని రకాల జాబులు చేశారు. సరే, ఆ జాబులు గవర్నమెంట్ వాటిలో చేసి ఇష్టం లేక బయటకు వచ్చి ఇప్పుడు ఒక రైతుగా మీరు స్థిరపడ్డారు ఇక్కడ.
అగ్రికల్చర్
అగ్రికల్చర్ అంటే ఏంటి? మీలాంటి మేధావులు మంచి చదువుకున్న వాళ్ళు కూడా వ్యవసాయంలో నేను రూపాయి తీయలేకపోతున్నాను, కష్టాలు ఉన్నాయి, ఇంకా నాకు ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అప్పులు ఉన్నాయని చాలామంది చెప్తున్నారు. మీ గురించి మీ వర్షన్ నేను చెప్పట్లేదు. ఎందుకు మన రైతు ఎందుకు మేలుకొనలేటు? ఎక్కడ ప్రాబ్లం ఉంది రైతుకి అసలుకి?
అంటే ఆర్థిక వ్యవస్థ లేనప్పుడు ఎవరు ఏం చేయలేము. ఆర్థికంగా ఎదగాలంటే కాని పని.
అంటే రైతు
ఆర్థిక రైతే కానీ రైతు దగ్గర డబ్బు లేదంటే ఏం చేయలేడు రైతు, నష్టపోవాల్సిందేదే.
ఎందుకు ప్రతి రైతు లాస్ అవ్వాలన్నా?
అంటే ఇప్పుడు ఈ డ్రిప్ ఇరిగేషన్ వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్కరూ రైతు అయిపోయినారు. ఇంజనీరు రైతే, డాక్టరు రైతే. వంద ఎకరాలు కొంటాడు వాడు, ఎవరో పెట్టుకుంటాడు, వ్యవసాయం చేయిస్తాడు. అదే సామాన్య రైతుకి నీకు సకాలంలో డబ్బు ఉండదు, వ్యవసాయం చేయలేడు, గిట్టుబాటు ధర దొరకదు.
అవును
తప్పితే ఈ పురుగుల ఎఫెక్టు. అతనైతే అన్ని రకాల మందులు కొట్టుకుంటాడు.
అవును
ఇప్పుడు మెయిన్ ఈ డాక్టర్లు, ఇంజనీర్లు వీళ్ళు ఎవరు ఇంతకుముందు ఉండేవాళ్ళు కాదు, తక్కువ రైతులు ఉండేవాళ్ళు.
అవును అవును గిట్టుబాటు ఉంది.
అప్పుడు గిట్టుబాటు ఉండేది, వర్షాలు అట్లే ఉన్నాయి.
అవును,
ఇప్పుడు రైతులు ఎక్కువైపోయినారు.
అంటే రైతు తోలు కప్పుకున్న రైతులు అనమాట. అంటే వీళ్ళు రైతులు కదా యాక్చువల్గా.
యాక్చువల్గా ఇంజనీర్లు, డాక్టర్లు, సాఫ్ట్వేర్స్ ఎప్పుడైతే ఈ సాఫ్ట్వేర్ రంగం అభివృద్ధి దశలోకి వచ్చినో అప్పుడు అన్ని ఉన్నత వర్గాలు హై స్థాయిలో వెళ్ళిపోయినారు.
పొలాలు తీసుకొని బాగా.
పొలాలే కాదు, హై స్థాయిలో ఉన్నారు ఉన్నత వర్గాలంతా.
అవును
ఎందుకంటే అప్పట్లో డిగ్రీ చదవాలా, ఇంజనీర్లు చదవాలంటే అవకాశాలు లేదు సామాన్యునికి.
అవును అవును
సామాన్య డబ్బు లేనోనికి చదవాలంటే అవకాశాలు లేవు.
అవును
కాబట్టి ఉన్నత వర్గాల్లోనే డెవలప్మెంట్ ఎక్కువ వచ్చింది. కాబట్టి వాళ్ళే ఇప్పుడు రైతులు.
అవును
ఇప్పుడు చిన్నకారు సన్నకారు రైతులు, రెండు ఎకరాలు మూడు ఎకరాలు రైతులు, చేతిలో డబ్బు లేని వాళ్ళు ఫెయిల్యూర్ అయిపోతున్నారు అందరూ.
అవును సార్, ఇప్పుడు ఒక సీనియర్ సిటిజన్గా ఒక మంచి రైతన్నగా మాట్లాడుతున్నారు మీరు, చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. ఎలాంటి డిమాండ్స్ ఉంటాయి రైతుకి యాక్చువల్గా? ఈరోజు రైతుకి ఎలాంటి సహాయం కావాలి, ఎలాంటి సహాయం కోసం ఎదురు చూస్తున్నాడు మన ఆర్థిక పరం అంటే?
ఆర్థికపరమైన సహాయమే అంతకంటే. ఆర్థికపరం
ఆర్థిక పరం అంటే అగ్రికల్చర్ ఇన్పుట్స్.
ఇన్పుట్స్ కావచ్చు, డ- ఫ్రీ డబ్బు ఇస్తున్నారు కదా, అట్లా సబ్ అట్లా కావచ్చు.
ఆ, ఆ. ఆ ఫ్రీ డబ్బు ఇచ్చేదాన్ని ఒక ఇన్పుట్స్ రూపంలో ఇస్తే బెటర్ అంటారా, లేకపోతే అట్లా కాదంటారా?
ఆర్థికంగా చేయుతాయి. అట్లా లేదు, అట్లా ఇచ్చినా పర్వాలేదు, అది కాని పని.
అంటే క్యాష్ ఇవ్వటం వల్ల మళ్ళీ అతను ఏదో ఉపయోగ వాడుకొని డబ్బులు అయిపోతా ఉండొచ్చు కదా, సరైన మందు కట్టలు కానీ మందులు కొనుక్కోలేకపోవచ్చు.
ఆ, కానీ ఇట్లా మందుల ద్వారా మందులు ఇచ్చి వేరే ఇన్పుట్స్ ఇచ్చి ఇట్లా చేయలేదు గవర్నమెంట్. కాదు కాదు, అంత ఈజీ కాదు.
గవర్నమెంట్ చేయలేదు, అంత ఈజీ కాదు. ఆ, ఇప్పుడు మన కంట్రీలో ఎక్కువగా మన ఎస్పెషల్లీ ఈ డిస్ట్రిక్ట్స్ అనేవి అగ్రికల్చర్ ఆధారిత మండల ఎస్, జిల్లాలు ఇవి.
ఉమ్.
సో వీళ్ళకి ఇంకా ఇదే మెయిన్ ఆధారం కాబట్టి దీనికి గవర్నమెంట్ అనేది కొంత హెల్ప్ చేయొచ్చు కదా దీనికి, అగ్రికల్చర్ ఆఫీసర్స్ కానీ.
చేయగల సన్నకారు రైతులకు ఇప్పుడు రెండు ఎకరాలు మూడు ఎకరాల రైతులకి ఏమి ఆర్థికపరమైన ఉపయోగం కానీ సబ్సిడీ కింద మందులు ఎరువులు, అదే మరి సబ్సిడీ కింద మందులు ఎరువులు ఇచ్చేది కానీ ఇట్లాంటివి చేయొచ్చు.
అంటే ఓన్లీ వ్యవసాయానికి సంబంధించి అడుగుతున్నా, చేయొచ్చు అది. ఆ, ఆ, ఆ.
కానీ ఆ,
కొంతమంది ఫీల్డ్ ఆఫీసర్ని పెట్టి కొంచెం పంటని వృద్ధి చేయటం, పంటని సరైన ధరకు అందించటం, అందే అమ్మేయటం.
రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత వాస్తవంగా అయితే ఇంప్లిమెంట్ బాగా చేశాడు, ఫిలప్ చేశాడు, బాగా ఉద్యోగాలు ఫిలప్ చేశాడు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉద్యోగాలు, అగ్రికల్చర్ ఒక రీతికి తీసుకొచ్చాడు అనుకోండి.
ఆ, చేశాడు. ఆ, అవును తీసుకొచ్చాడు.
ఏమి
ఇంకా రాను రాను ఈ మిగతా వాళ్ళు కూడా నడిపిస్తున్నారు, కానీ అంతగా ముందు పోట్లా.
ఉమ్, అంత అంత ఎఫెక్ట్ లేదు. ఎఫెక్ట్ లేదు అంటే ర- రైతు సమీకరణం ద్వారా వాడు ఆర్థిక ఓటు విధానం సంపాదించలేకపోతున్నాడు.
ఆ, అదేలేండి.
రైతులను సమీకరించి
అంటే రైతుల్ని మెస్మరైజ్ చేసి తనకే తన తనకెళ్ళి తిప్పుకోలేకపోతున్నాడా ఏంటి?
అదే చే ఆ- ఆ సిస్టమ్ చేత కాలేదు రైతుల్ని తన వైపు తిప్పుకోవడానికి.
ఆ, రైతుల్ని రైతుకు కావాల్సిన అన్ని పనులు చేసి ఆయన్ని సంతోషపెట్టి అయితే ఇప్పుడు రైతుకి ఫేవర్ చేసి ఏ కులమైనా ఏ మతమైనా ఏ పార్టీ అయినా సరే రైతు అనేవాడు ఫలాని నాకు ఓట్లు వేస్తారు నేను ఇది చేస్తే అని చెప్పి ఒక ధైర్యంగా ఒక పొలిటీషియన్ అంటే ముందుకు పోలేకపోతున్నాడు కాదంటారా?
ఆ, ఉమ్, ఉమ్, ఆ. అది వాళ్ళు అదే మరి వాళ్ళందరినీ ఒక తాటికి తీసుకొచ్చి దాన్ని ఓటు రూపంగా మార్చుకునే ఆ ఆలోచన విధానం లేదు.
కానీ ఎందుకు ఒక గవర్నమెంట్ అంటే ఒక క్యాస్ట్ కానీ రిలీజియన్ కానీ వర్గాలు కానీ మతాలు కానీ ఏ అన్నా కానీ ఏ ఏ టైప్ ఆఫ్ ఉన్నా కానీ పెద్దయినా ఎందుకు ఒక రైతుని అతనికి కావాల్సిన అన్ని రకాల పనులు కానీ అన్ని కావాల్సిన అన్ని రకాల సహాయం కానీ సమకూర్చి అతన్ని మెప్పు పొందిన తర్వాత ఈ ఓట్లు నాకు ఖచ్చితంగా వస్తాయి, ఓకే నేను ఇతనికి చేస్తే నాకు వేస్తాడు లేకపోతే అయ్యాడు, సో అట్లనే ఇతను బా బాగుపడటం వల్ల కంట్రీ బాగుపడుద్ది, స్టేట్ బాగుపడుద్ది, అన్ని రకాలుగా ఉపయోగాలు జరుగుతాయని చెప్పి ఎందుకు ఈ పొలిటీషియన్స్ ఆలోచించకుండా వర్గాలు లేకపోతే మతాలు లేకపోతే పార్టీలు రకరకాలుగా క్యాలిక్యులేషన్స్ ఈక్వేషన్స్తో చేసి ప్రజల్ని రైతుల్ని మొత్తాన్ని విడదీసి,
అంటే ఇప్పుడు క్యాస్ట్ క్యాస్ట్ విధానం వచ్చేసింది కదా మెయిన్. మనుషుల ఆలోచన విధానం కూడా అట్లే ఉంది కాబట్టి ఉమ్, ఆ, ప్రజలు ఆ, ఫ్రీ డబ్బు కష్టపడదు.
అంటే మనుషులు మనుషుల్లో కూడా జనాలు ఏంటంటే ఇప్పుడు ఫ్రీ డబ్బుగా అలవాటు పడిపోయారు బాగా. ఫ్రీ డబ్బు కావాలి, డబ్బులు కష్టపడొద్దు. ఇవాళ పని కొన్ని కొన్ని పథకాలు ఉన్నాయి.
ఇప్పుడు చూడు, ఆ ఫ్రీ డబ్బు వల్ల ఇప్పుడు డిమాండ్ ఆఫ్ లేబర్ పెరిగింది. డిమాండ్ ఆఫ్ లేబర్ వల్ల రా- రా-
అసలు డిమాండ్ ఆఫ్ లేబర్ ఎందుకు పెరిగింది అర్థం కాదు. ఇప్పుడు రైతుకి అంత డిమాండ్ లేకపోయినా రైతుకి అంత మేనబడి ఎరగ తీసుకొని పంటలు వేసే స్థితి కూడా లేదు ఇప్పుడు.
లేదు, డిమాండ్ ఆఫ్ లేబర్ demand of labour అంతే.
అసలు రైతు అనేవాడు పంటలు వేయటల్లా లేబర్కి ఎట్లా డిమాండ్ వచ్చింది నాకు అర్థం కావట్లా.
అదే వాడు సబ్సిడీ సిస్టమ్, ఇరవై కేజీలు బియ్యం తీసుకుంటాడు.
కాదు సార్, ఇప్పుడు పంటలు బాగా బిజీ అయ్యి రైతు బాగా బిజీ అయ్యి ఉండి వందల వేల ఎకరాలు లక్షల ఎకరాలు పంటలు చేస్తుంటే చలో రైతులు కూలీలు తక్కువ ఉన్నారు అనుకోవచ్చు. అసలు ఎవరు పంటలు వేయట్లేదు. ఇప్పుడు పంట అనేది ఇదివరకు వంద పర్సెంట్ వేస్తే ఇప్పుడు కనీసం ఒక ఆరు పర్సెంట్ ఐదు పర్సెంట్ పంటలు వేస్తున్నారు అంతేగా. ఐదారు పర్సెంట్ కూడా ఎట్లా లేబర్ లేబర్ డిమాండ్ తక్కువ అయితే అర్థం కావట్లేదు. ఎక్కడంటే కృత్రిమంగా ఏదో సృష్టిస్తున్నారు. అంటే గవర్నమెంట్ వాళ్ళకి ఫ్రీ డబ్బులు ఇవ్వటం,
అదే మెయిన్ కారణం సబ్సిడీ విధానం.
ఫ్రీ డబ్బులు ఇవ్వటం, అరే మీరు ఇంట్లో కూర్చుంటారా మీకు ఇరవై ఇరవై కేజీలు ముప్పై కేజీలు బియ్యం ఇస్తాము, మీరు తినండి మంచిగా ఎంజాయ్ చేయండి ఇట్లా.
చాలు వాడు
అదే వాళ్ళకి ఏంటంటే అదొక ఓటు ఓటు సంపాదించడానికి అదొక మెయిన్ మూలకంగా ఉపయోగించుకుంటున్నారు అనిపిస్తుంది.
ఇప్పుడు
నిజమేనా?
అన్నీ అంతే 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 అంతే. ఇప్పుడు సబ్సిడీ విధానం ద్వారా ఏమి ఓటు బ్యాంకు కాపాడుకోవాలనే ఆలోచన నేటి ప్రభుత్వాలది.
కాదు ఎన్ని రోజులు సార్ ఇది ఎన్ని రోజులు నడుస్తుంది ఎట్లా దీన్ని మార్చలేమంటావా?
దీంట్లో ప్రభు ప్రజల ఆలోచన విధానాన్ని కూడా క్యాచ్ చేస్తాడనుకోండి, టైం పడుతుంది అదంతా,
అంటే ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు పడుతుంది అంటారు?
చెప్పలేము కదా. ఇప్పుడు ఆర్థికంగా ఉన్నత వర్గాలే ఎదిగిండేది, మధ్యతరగతి వర్గాలు ఎక్కడో ఎదిగిండేది, ఉన్నత వర్గాలే ఎదిగిండేది.
అవును, ఉన్నత వర్గాలంటే ఏ వర్గాలు అంటున్నారు? ఎక్కడ ఎదిగారు సార్? వాళ్ళు కూడా పూర్ ఉన్నారు సార్.
లే లేదు
లేదు సార్, మీ అంటే నేను నేను ఒక క్యాస్ట్ గురించి మాట్లాడట్లే, అంటే మీరు గొప్పగా మాట్లాడుతున్నా చెప్తున్నాను సార్.
ఇప్పుడు కరెక్ట్, అది కాదు,
ఏ కులంలో ఎవ్వడు కూడా ఎవరో ఒక ఐదు పర్సెంట్ రెండు పర్సెంట్ మందే బాగున్నారు, వాళ్ళు చేయట్లేదు కన్నా.
అది కాదు, వాళ్ళ చేతుల్లోనే ఉండేది. ఇప్పుడు ఆ భూమి వాల్యూ కూడా పెరిగిపోయింది.
అంతే అంటారా? అందుకని పని చేయట్లేదు అంటారా?
అంతే, భూ భూ వాల్యూ కూడా పెరిగిపోయింది. మందు కొట్టలే అంతే, ఇతను కూడా మందు కొట్టలే
కొట్ల కనబడుతుంది నాకు. ఇటు చూడండి, ఇటు చూడండి సార్,
కొట్లే కొట్లే ఇతను కూడా మందు కొట్టలేదు.
నాకు నీ చూడండి, ఇదిగోండి ప్రతిదీ నాకు ఇది చూడండి, మొత్తం నాకు ఇచ్చేసాడు మొత్తం మొత్తాన్ని నాకు ఇచ్చిండు సార్.
కనపడుతుంది. ఇతను కూడా ఇతను కూడా మందు కొట్టలే.
కానీ అన్నీ గొప్పగా ఫీమేల్ వచ్చినాయి చూడండి సార్, అన్ని ఫీమేల్ వచ్చినాయి చూడండి,
బాగున్నాయి
అద్భుతం అన్నమాట.
అంతా ఆడపోతే
అంత ఆడపోతే సూపర్ అన్నమాట.
మూడు నెలలకి ఆ తోటలో ఎట్లయితే కాయలు ఉంటాయో అట్లా ఉంటుంది.